Welcome to Star nine News.
Khammam జిల్లా పెనుబల్లి మండలంలోని విఎం బంజర్ గ్రామంలో వేముల నరసింహారావు, విబి వీడి ప్రసాద్, బాబురావు, చంద్రశేఖర్ అనే నలుగురు రైతులు కలిసి ఉమ్మడిగా జామాయిల్ సాగు చేస్తున్నారు. మంగళవారం సాయంత్రం సదరు జామాయిల్ తోటలో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారు. చుట్టుపక్కల వారు అది చూసి రైతులకు సమాచారం ఇవ్వడంతో వారు వచ్చి వెంటనే అగ్నిమాపక కేంద్రానికి సమాచారం ఇవ్వడంతో అగ్నిమాపక వాహనం వచ్చి మంటలను ఆర్పివేశాయి. మూడు లక్షల రూపాయల పంట నష్టం వాటిల్లిందని రైతులు వాపోయారు. నష్టపరిహారం చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని సదరు రైతులు ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. సకాలంలో స్పందించి మంటలను ఆర్పివేసిన ఫైర్మెన్లు వీరభద్రం, బాబురావులను గ్రామస్తులు అభినందించారు.
పేరు వివిడి ప్రసాద్ అండి. మేము సుమారు ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ జామాయిల పంట వేసాము మేము. నేను అను కొమరం అనిల్ కుమార్ అనే వ్యక్తి. నా పేరు వచ్చి వివి ప్రసాద్, కొమరం అనిల్ కుమార్ వ్యక్తి. ఎనిమిది సంవత్సరాల క్రితం నుంచి మేము జామాయిలు వేసాము. అంతకుముందు ఎంఆర్ఓ గారు పర్మిషన్ ఇమ్మంటే పర్మిషన్ ఇంకా ఇవ్వలేదు మాకు. దానికోసం ఆగాము. ఈ లోపల ఎవరో కొంచెం కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు అటు సిగరెట్ తాక్కుంటూ వచ్చి ఆ పంట అంతా మా నాశనం చేశారండి. మా పంటకు నష్టం వచ్చేది దగ్గర రెండు మూడు లక్షల దాకా పంట నష్టం అయిపోయింది మాకు. మాకు ఎట్లయినా ప్రభుత్వం వాళ్ళు న్యాయం చేయాలని మేము చేసుకుంటాం.
సార్, మీరు ఎంతసేపు అయింది సార్ మీరు వచ్చి అందుబాటులోకి ఎంతసేపుకి వచ్చారు జరిగిన సమయానికి?
మాకు చెప్పగానే ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసాము. మాకు అంతకుముందు కూడా ఏరియా ఫైర్ అటెండ్ అయ్యి వచ్చాము.
Okay, thank you sir. Sir, మీరు చెప్పండి.
ఈరోజు చాలా దురదృష్టకరం. ఆ జామాయిల తోటను మొత్తం తగలబెట్టారు, కావాలని నిప్పంటించారు. దరిదాపు ఏడున్నర గంటల నుంచి కా కాలటం జరిగింది. మొత్తం తోటంతా కూడా కాలిపోవటం జరిగింది. చాలా దురదృష్టకరం ఇది. కావాలని ప్లాన్తోనే దాన్ని నిప్పంటించారని మేము భావిస్తా ఉన్నాం. నా పేరు వేముల నరసింహారావు.